Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకైతే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. మన ఛానల్ ద్వారా మన యాప్లోకి కొన్ని కొత్త కోర్సులు అదేవిధంగా టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. సో దానిలో భాగంగా TSPSC కావచ్చు, ఏపీపీఎస్సీకి యూజ్ అయ్యేటువంటి అన్ని పోటీ పరీక్షలకి యూజ్ అయ్యేటువంటి హ్యాండ్ రైటింగ్ నోట్స్ అనేది ఇప్పుడు జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మీరు పీడిఎఫ్స్ అయితే డౌన్లోడ్ చేసుకోరాదు, మొబైల్లోనే చదువుకునే విధంగా ఈ నోట్స్ అయితే ఉంటుంది. హ్యాండ్ రైటింగ్ చేత రాసినటువంటి నోట్స్ అది. ఇంకా నెక్స్ట్ జనవరి నుంచి డిసెంబర్ మంత్కి సంబంధించినటువంటి లాస్ట్ ట్వెల్వ్ మంత్స్ పీడిఎఫ్స్ అనేటువంటి జస్ట్ వన్ ట్వంటీ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఈ పీడిఎఫ్స్ని మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా తెలంగాణకు సంబంధించి తెలంగాణ కల్చర్ కావచ్చు, ప్రభుత్వ పథకాలకు సంబంధించి, ఇంకా ఉద్యమ చరిత్రకు సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఇంకా వాటితో పాటుగా గ్రూప్ టూకి సంబంధించి న్యూ కోర్స్ అనేటువంటి జనవరి ట్వంటీ సిక్స్ని అయితే లాంచ్ అయిపోతున్నాం. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి కష్టపడి చదివితే మూడేళ్లుగా కొలువులు లేవు అనేటువంటి టైటిల్ తోటి మనం ఈనాడులో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. మత్స్య కళాశాలలో డిగ్రీ చేసి డిగ్రీ చదివినటువంటి విద్యార్థుల ఆవేదన అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే వినూత్నమైనటువంటి కోర్సు, డిగ్రీ చదివిన వెంటనే ఉద్యోగాలు వస్తాయనేటువంటి ఆశ, ఎంసెట్లో మంచి ర్యాంకులు వచ్చినటువంటి విద్యార్థులు పోటీపడి అందులో సీట్లు పొందారు. కష్టపడి చదివి ఉత్తీర్ణులయ్యారు. తీరా చూస్తే మూడేళ్లుగా నియామకాలు లేవంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు పెబ్బేరులో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక ప్రభుత్వ మత్స్య మత్స్య శాస్త్ర కళాశాలలో డిగ్రీ చదివినటువంటి విద్యార్థుల పరిస్థితి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో తెలంగాణలో మనకు మత్స్యరంగం అభివృద్ధి చెందడంతో రాష్ట్ర ప్రభుత్వం పివి నరసింహారావు పశు వైద్య విద్యాలయానికి అనుబంధంగా రెండు వేల పదిహేడులో మనకు వనపర్తి జిల్లాలో ఉన్నటువంటి ఈ పెబ్బేరులో మత్స్యశాస్త్ర డిగ్రీ కళాశాలను అయితే ఏర్పాటు చేసింది. ఇరవై ఐదు సీట్లతో డిగ్రీ కోర్సును అయితే ప్రారంభించిందంట. అదే ఎంసెట్ ర్యాంకుల ఆధారంగా సీట్లను భర్తీ చేసింది. సో మత్స్యరంగంలో మంచి ఉద్యోగాలు లభిస్తాయనేటువంటి భావనతో ఎంసెట్లో మంచి ర్యాంకులు పొందినటువంటి విద్యార్థులు అదేవిధంగా వ్యవసాయ పశు వైద్య కోర్సులు కాదని సో దీనిలో అయితే అంటే దీని వైపు మొగ్గు చూపారు. సో మొదటి సంవత్సరం ఇరవై ఐదు సీట్లు భర్తీ చేశారు. సీట్లు పొందిన వారిలో పద్దెనిమిది మంది మహ అమ్మాయిలే ఉన్నారు. సో నాలుగేళ్లు కోర్సు పూర్తి చేసి రెండు వేల ఇరవై ఒకటిలో మొదటి బ్యాచ్ అయితే బయటకు వచ్చింది. సో రాష్ట్రంలో ఉద్యోగ నియామకాలు జరుగుతున్నందున మత్స్యశాఖ పరిధిలో సహాయ సంచాల సంచాలకుడు అభివృద్ధి అధికారి అయినటువంటి అసిస్టెంట్ ఇన్స్పెక్టర్ తదితర పోస్టులు పోస్టులను భర్తీ చేపడితే తమందరికీ ఉద్యోగాలు వస్తాయని వారు భావించారు. అయితే మత్స్యశాఖ పరిధిలో రెండు వేల పదకొండులో ఉమ్మడి రాష్ట్రంలో ఈ పోస్టులు భర్తీ అయ్యాయి. సో ప్రభుత్వం ఆ ఖాళీల వివరాలను అడిగితే ఆ ఖాళీ ఆ శాఖ ఆ శాఖలో ఎటువంటి ఖాళీలు లేవని చెప్పేసి చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ శాఖలో అయితే పోస్టులు భర్తీ కాలేదని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనిలో డిగ్రీ కంప్లీట్ చేసినటువంటి అభ్యర్థులు మూడేళ్ళుగా వీటి కోసం వెయిట్ చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంక ఇవే కాకుండా వివిధ ఉద్యోగాలకు సంబంధించి కూడా తెలంగాణలో చాలామంది త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అయితే చదువుతున్నారు. వాటికి సంబంధించి ప్రాపర్ నోటిఫికేషన్స్ అయితే రాలేదు. వచ్చినా కూడా వాటికి సంబంధించిన రిజల్ట్స్ కావచ్చు, ఇంకా కోర్టు కేసులో కూడా కొన్ని నోటిఫికేషన్లకు సంబంధించిన ఇష్యూస్ అయితే ఉన్నాయి. ఇది తెలంగాణలో ఉద్యోగాల పరిస్థితి అంటూ మనం ఇక్కడైతే చూడవచ్చు. కానీ సో నెక్స్ట్ అప్డేట్ కనుక ఇక్కడ చూసినట్లయితే మనకు ఇలా చేస్తే సర్కారీ కొలువు సులువు అంటూ మనకు సాక్షి న్యూస్ పేపర్లో ఒక మంచి ఆర్టికల్ అయితే రావడం జరిగింది. రాబోయేటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి ఏ విధంగా ప్రిపేర్ కావాలి, దానికి సంబంధించినటువంటి కొన్ని టిప్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. చాలా మంచి ఆర్టికల్, దీన్ని కంప్లీట్గా మీరు చదివేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే మనకు తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి చర్యలు, ఇప్పటికే ఏపీపీఎస్సీ నుంచి వరుస నోటిఫికేషన్లు, తెలంగాణలోనూ మరికొద్ది రోజుల్లో నోటిఫికేషన్లకు అవకాశం, ముందస్తు వ్యూహం ప్రణాళికతో విజయ విజయానికి బాటలు అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనం ముందుగా ప్లాన్ చేసుకున్నట్లయితే రాబోయేటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి మనం సక్సెస్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో దానికి సంబంధించి మీరు ఎటువంటి అంశాలపై ఫోకస్ చేయాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ముఖ్యంగా ఇక్కడ వ్యూహంతోనే విజయం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకేంటంటే బ్యాచిలర్ డిగ్రీ అర్హతతో అనేక ప్రభుత్వ ఉద్యోగాలకు పోటీ పడేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో దానికి సంబంధించి ఎటువంటి నోటిఫికేషన్లు వస్తున్నాయి, దేనికి ప్రిపేర్ కావాలనేటువంటి వ్యూహంతో మీరు ఉండాలి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి ముఖ్యంగా ఉమ్మడి ప్రిపరేషన్ అనేటువంటి చాలా చాలా అంటే ఉమ్మడి అంశాలపైన పట్టు సాధించాలి. సో మనకు ఒకటి కంటే ఎక్కువ నోటిఫికేషన్లకు అప్లై చేసినప్పుడు చాలా కామన్ టాపిక్స్ అయితే ఉంటాయి. సో వాటిని గుర్తించాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ప్రస్తుతం ఆయా పరీక్షలను గమనిస్తే అన్నింటిలోనూ ఇప్పుడు జనరల్ నాలెడ్జ్, జనరల్ అవేర్నెస్ కావచ్చు, ఇంగ్లీష్, డేటా ఇంటర్ప్రిటేషన్ కావచ్చు, ఇట్లా మనకు కామన్ టాపిక్స్ అయితే ఉంటాయి. యాప్టిట్యూడ్ కావచ్చు, ఇంకా రీజనింగ్ సంబంధించినటువంటి కామన్ టాపిక్స్ అయితే ఉంటాయి. ఆ కామన్ టాపిక్స్ పైన మొదటగా పట్టు సాధించాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. సో మనకి ఏవైతే మీరు ఒకటి కంటే ఎక్కువ నోటిఫికేషన్లకు ప్రిపేర్ అవుతున్నప్పుడు కామన్ టాపిక్స్ని మీరు ఒక దగ్గరగా చేసుకొని మొదటగా వాటిపైన మీరు గ్రిప్ తీసుకొచ్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. దానివల్ల మీకు మంచి స్కోర్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక దాంతోపాటు ఇక్కడ పరీక్షా తేదీలను గుర్తిస్తూ, సో ఎగ్జామ్ ఎప్పుడుంది, సో ఎలా ప్రిపేర్ కావాలి, మనం రివిజన్కి ఎంత టైం ఇవ్వాలనేది పరీక్షా తేదీలను గుర్తిస్తూ ప్రిపేర్ కావాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ముఖ్యంగా జనరల్ అవేర్నెస్, మనకు ఏ ఎగ్జామ్ తీసుకున్నా ఇటీవల కాలంలో ఈ general awareness or general studies అనేటువంటిది అన్ని నియామక పరీక్షల్లో కనిపించేటువంటి విభా విభాగం ఇది. ఇక్కడ మనకేది సివిల్స్ వంటి అత్యుత్తమ పరీక్షల అభ్యర్థులు history, geography, economy, science and technology కావచ్చు, కరెంట్ అఫైర్స్ అంశాలపై పట్టు సాధించాలి. దీంతోపాటు రాష్ట్ర జాతీయ స్థాయిలో అమలవుతున్నటువంటి పథకాలు కావచ్చు, ఆయా రాష్ట్రాల ఆర్థిక విధానాలపైన పట్టు సాధించాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు అన్నింటిలో కామన్ టాపిక్ ఉంటుంది కనుక సో కంపల్సరీ దీని మీద కూడా పట్టు సాధించాలని చెప్పేసి ఇచ్చారు. సో ఈ టాపిక్స్ పైన ఫోకస్ చేయండి అని చెప్పేసి కూడా ఇక్కడ కొన్ని టాపిక్స్ ఇచ్చారు. అభ్యర్థులు జనరల్ అవేర్నెస్ తర్వాత క్వాంట్కి సంబంధించి కావచ్చు, మెంటల్ ఎబిలిటీకి సంబంధించి, అదేవిధంగా మ్యాథమెటిక్స్లో ఉన్నటువంటి కొన్ని ప్రాథమిక అంశాలపైన పట్టు సాధిస్తే సో మంచి స్కోర్ సాధించవచ్చు అని చెప్పేసి ఇచ్చారు. ముఖ్యంగా చాలామందికి ఇంగ్లీషు అదేవిధంగా ఈ రీజనింగ్ సంబంధించి ఇంకా దాంట్లో ఆప్టిట్యూడ్ ఉంటే ఇక్కడ కొంత మార్క్స్ కోల్పోయేటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక సో దాంట్లో వీక్ ఉన్నటువంటి వాళ్ళు వాటిపైన మంచి పట్టు సాధించాలని చెప్పేసి దీనిలో ఇవ్వడం జరిగింది. ఇక దాంతోపాటు ఇంగ్లీష్ లాంగ్వేజ్ చెప్పాను కదా, ఇంగ్లీష్ అనేటువంటి చాలా డిసైడ్ చేసేటువంటి సబ్జెక్ట్ ఇది. దీన్ని చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు కనుక దానిపైన స్పెషల్గా ఫోకస్ చేయాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సొంత నోట్స్ కూడా రాసుకుంటే బెటర్ అని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏవైతే మనం చదువుతున్నప్పుడు ఇంపార్టెంట్ అంశాలు ఉంటాయి కదా, ఆ ఇంపార్టెంట్ అంశాలు ఒక దగ్గర రాసుకుంటే మనకు ఎగ్జామ్ దగ్గర పడుతున్నప్పుడు ఈజీగా వాటిని రివిజన్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా దాన్ని లింకప్ చేసుకోవాలి. ఒకటే టైంలో మనం ఒక సబ్జెక్ట్ ఇంకొక సబ్జెక్ట్ లింకప్ చేసుకొని చదివితే ఇంక ఎక్కువ కాలం గుర్తుంటుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. చాలా బాగుంది ఆర్టికల్. ఒకసారి మీరు వీలైతే దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే కొత్తగా మరిన్ని బీసీ గురుకులాలంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. మండలానికి ఒక పాఠశాల హామీలో భాగంగా సర్కారు కసరత్తు, మంత్రి ఆదేశాల మేరకు చర్యలు చేపట్టినటువంటి బీసీ గురుకుల సొసైటీ అంటే ఇక్కడ చూడవచ్చు. సో రాష్ట్రంలో మరిన్ని బీసీ గురుకులాలను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తుందంటే ఇక్కడ ఇచ్చారు. మేనిఫెస్టోలో ప్రకటించినట్లుగా ప్రతి మండలానికి ఒక బీసీ గురుకుల పాఠశాలల ఏర్పాటు సాధ్యాసాధ్యాలపై కసరత్తు వేగవంతం చేసింది. ఈ మేరకు ప్రతిపాదనలు రూపొందించాలని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖను ఏదైతే మనకు మహాత్మా జ్యోతిబాపులే తెలంగాణ వెనుకబడినటువంటి తరగతుల సంక్షేమ గురుకుల విద్యా సంస్థల సొసైటీకి కార్యదర్శిని ఆదేశించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ప్రభుత్వం బడ్జెట్ సమావేశాలకు సన్నద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో పరిశీలన జరిపేందుకు ప్రతిపాదనలు సూచించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో మండలానికి ఒక బీసీ గురుకులాను కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తా అని చెప్పేసి మేనిఫెస్టోలో ఇచ్చింది కదా, దానికి సంబంధించి సాధ్యాసాధ్యాలపై పరిశీలిస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ విషయంలో అయితే నామినేటెడ్ పోస్టుల భర్తీ షురు అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఇక్కడ విషయం అయితే సీఎం సలహాదారుడిగా వేం నరేందర్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులుగా షబ్బీర్ అలీ, వేణుగోపాల్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. రాష్ట్రంలో సో ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా మల్లు రవి, రేవంత్ రెడ్డి దావోస్ నుంచి వచ్చే ముందు రోజే ఉత్తర్వులు అని చెప్పేసి ఇచ్చారు. ఒకటి రెండు రోజుల్లో కార్పొరేషన్ పదవులు కూడా ఇచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉన్నట్లు ఇక్కడ మనం ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. ఈ మన కరెంట్ అఫైర్స్ కోణంలో కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ పేర్లను గుర్తుంచుకోండి. సో మార్కెట్ కమిటీ పదవులపైన కూడా కసరత్తు జరుగుతున్నట్టుగా ఇచ్చారు. సో ఇప్పుడు కొత్తగా పదవులు వచ్చినటువంటి వ్యక్తుల యొక్క పేర్లు ఇక్కడ మీరైతే చూడవచ్చు. సో నామినేటెడ్ పోస్టుల భర్తీకి అధికార కాంగ్రెస్ శ్రీకారం చుట్టింది. ఇటీవల ఎమ్మెల్యేల కోట ఎమ్మెల్సీ అభ్యర్థులను ఖరారు చేసినటువంటి ఆ పార్టీ తాజాగా నలుగురు ముఖ్య కాంగ్రెస్ నేతలకు కేబినెట్ హోదా కల్పించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఆ నలుగురు ఎవరనేది ఇక్కడ మనకు స్క్రీన్ పైన ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినది మనకు ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ మనకు సొసైటీకి సంబంధించిన దానిపైన ఒక మంచి ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో మనకు గ్రూప్ టూ are group త్రీకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకి ఇది చాలా యూజ్ అవుతుంది. దాంతోపాటు ఇక్కడ కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ టీఆర్టీ రెండు వేల ఇరవై మూడు తెలుగుకు సంబంధించి బిడ్ బ్యాంక్ అయితే ఇచ్చారు. సో వీటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్, కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందిస్తున్నాం.
ఒక two to three hours work చేసి ఇన్ఫర్మేషన్ మేము ముందుకైతే తీసుకొస్తున్నాం. మీరు ఇచ్చేటువంటి లైక్స్ మాకు ఒక టైప్ ఆఫ్ సపోర్ట్గా ఉంటాయి కనుక ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే దేశంలోనే తొలి డార్క్ స్కై పార్క్గా పెంచ్ టైగర్ రిజర్వ్ అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. సో దేశంలోనే తొలి డార్క్ స్కై పార్క్గా కృత్రిమ కాంతి కాలుష్యాన్ని నియంత్రించేటువంటి అడవిగా మనకు మహారాష్ట్రలో ఉన్నటువంటి ఈ పెంచ్ టైగర్ రిజర్వ్ అరుదైనటువంటి గుర్తింపును సాధించింది. సో ప్లేస్ గుర్తుంచుకోండి, ఇది ఏ రాష్ట్రంలో ఉంది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మహారాష్ట్రలో అయితే ఉండడం జరిగింది. సో ఆసియాలో ఇది ఐదవదంట. సో ఈ గుర్తింపు పొందిన దాంట్లో ఇది ఐదవది, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఔత్సాహిక ఖగోళ పరిశోధనకు ఈ పార్క్ ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ మనకు కాంతి కాలుష్యాన్ని తగ్గించడంలో భాగంగా ఇక్కడ చూసినట్లయితే కాంతి కాలుష్యం వల్ల అమూల్యమైనటువంటి వనరులకు ప్రమాదం పొంచి ఉందని ఏదైతే ఈ P T R deputy director Prabhunath Shukla తెలిపారో. సో కాంతి కాలుష్యాన్ని తగ్గించేటువంటి వీధి దీపాలను ఈ బఫర్ ఏరియాలో ఉన్నటువంటి గ్రామాల్లో అమర్చాలని కూడా తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఓవరాల్ ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే ఆ పార్కు పేరు గుర్తుంచుకోండి, అది ఏ రాష్ట్రంలో ఉందని గుర్తుంచుకోండి. ఇది ఆసియాలోనే ఐదవదంట. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ప్రపంచంలోనే అత్యంత రిచెస్ట్ పొలిటీషియన్ పుతిన్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. మొత్తం ఆస్తులు పదహారు లక్షల కోట్లకు పైనే అని ఫార్చ్యూన్ మ్యాగజైన్ రిపోర్ట్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఆస్తులు అధికారికంగా తక్కువే అయినప్పటికీ రహస్యంగా ఆయనకున్నటువంటి సంపద ప్రపంచంలో మరే పొలిటీషియన్కు లేదని రిపోర్టులు సూచిస్తున్నాయి. పుతిన్ నెలకు జీతం వచ్చేసి నైన్ పాయింట్ సెవెన్ ల్యాక్స్, ఎనిమిది వందల స్క్వేర్ ఫీట్లు ఉన్నటువంటి అపార్ట్మెంటు, మూడు కార్లు మాత్రమే ఉన్నట్లు అఫీషియల్ లెక్క. కానీ ఆయనకు సీక్రెట్గా ఉన్నటువంటి సంపద అంతా కలిపితే పదహారు లక్షల కోట్ల పైగా ఉంటుందని చెప్పేసి ఫార్చ్యూన్ మ్యాగజైన్ సంచలన విషయాలను వెల్లడించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఇక్కడ మ్యాగజైన్ పేరు గుర్తుంచుకోండి, ఏ దేశ అధ్యక్షుడు అనేది కూడా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రన్నరప్ సాత్విక్ చిరాగ్ అంటూ ఇక్కడ చూడవచ్చు. సో ఇండియన్ ఓపెన్ ప్రపంచ టూర్ సూపర్ సెవెన్ ఫిఫ్టీ టోర్నీలో భారత స్టార్ డబుల్ జోడీ అయినటువంటి సాత్విక్ సాయిరాజ్ అదేవిధంగా చిరాగ్ శెట్టి రన్నరప్గా నిలిచారు. సో ఫైనల్లో కొరియా జట్టు పైన ఓడిపోయి వీళ్ళు రన్నరప్గా అయితే నిలవడం జరిగింది. వీళ్ళు ఇటీవల కాలంలో మనకు ఎక్కువగా వార్తల్లో ఉన్నటువంటి వ్యక్తులను కూడా రీసెంట్గా వీళ్ళకు ఖేల్ రత్న అవార్డు కూడా రావడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. వీళ్ళు ఏ టోర్నీ గెలుచుకున్నా కూడా దానికి సంబంధించి మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. మనకు రానున్నటువంటి పోటీ పరీక్షలో క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే జగమంతా రామోత్సవం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. అపురూప మందిరం నేడే ఆవిష్కృతం, అయోధ్యలో కొలువుదీరనున్నటువంటి రామయ్య అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుంచి ఒంటి గంట వరకు ముహూర్తం అని చెప్పేసి ఇచ్చారు. ఈ డేట్ గుర్తుంచుకోండి. దాంతోపాటు మనకి ఎక్కువగా ఇది ఇప్పుడు వార్తల్లో ఉంటున్న అంశం కనుక సో అయోధ్యకు సంబంధించినటువంటి కొన్ని అంశాలను కూడా మనం హిస్టరీ పరంగా గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ ఐదు వందల ఏళ్ళ అయోధ్య రామ మందిర చరిత్ర ఇది అని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్టికల్ మనకు ఆంధ్రజ్యోతిలో వచ్చింది. సో మనకు ఫిఫ్టీన్ ట్వంటీ ఎయిట్లో అయోధ్య రాముడి జన్మస్థానమున హిందువులు హిందువులు భావించేటువంటి చోట మనకు మొఘల్ చక్రవర్తి బాబర్ మసీదును అయితే నిర్మించాడు. దాని తర్వాత ఎటువంటి పరిణామాలు జరిగాయి అనేటువంటిది ఇక్కడ మనకు ఇయర్ వైజ్గా మనకు దానికి సంబంధించిన అంశాలు ఇచ్చారు. ఒకసారి దీన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనకు ఈ రోజు రెండు వేల ఇరవై రెండు <clears throat> మనకు రెండు వేల ఇరవై ఆగస్టు ఐదున ప్రధాని మోడీ ఈ రామాలయ నిర్మాణానికి పునాది వేయడం జరిగిందనమాట. సో ఈరోజు దీనికి సంబంధించినటువంటి కార్యక్రమం అయితే ఉంది కనుక ఈ హిస్టరీ అంశాలను కూడా ఒకసారి గుర్తుంచుకున్న ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే ఉత్తర భారత్ భారతంలో తొలిసారిగా చేతుల మార్పిడి శస్త్రచికిత్స అంటే ఇక్కడ జరగవచ్చు. సో మనకు హర్యానాలో ఉన్నటువంటి ఈ అమృత ఆసుపత్రి అరుదైనటువంటి ఘనతను సాధించినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాష్ట్రం పేరు గుర్తుంచుకోండి, ఆసుపత్రి పేరు గుర్తుంచుకోండి. సో చేతులు కోల్పోయినటువంటి ఇద్దరు వ్యక్తులకు శస్త్రచికిత్స ద్వారా వేరే వారి చేతులను అమర్చి ఉత్తర భారత్లోనే ఆ ప్రక్రియ పూర్తి చేసినటువంటి తొలి ఆసుపత్రిగా ఇది నిలిచిందంట. సో ఇది గుర్తుంచుకోండి. ఓవరాల్గా మనకు ఈ రకంగానే క్వశ్చన్ అడుగుతారు. ఇదంతా ఇన్ఫర్మేషన్ మనకు అవసరం లేదు, అతనికి ఏమైందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. కానీ సో మనకి ఏ రాష్ట్రంలో జరిగింది, ఏ ఆసుపత్రి ఈ శస్త్రచికిత్స చేసిందని చెప్పేసి అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. వీటిని మీరు గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఇక్కడ ఇచ్చారు. దీనిలో ఉన్నటువంటి మ్యాక్సిమం కరెంట్ అఫైర్స్ మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. ఒకసారి క్విక్ రివిజన్ కింద దీన్ని చూద్దాం. ఇక్కడ విషయంలో అయితే ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అంశం పైన మనకు రీసెంట్గా కమిటీ అయితే వేశారు. సో ఆ కమిటీకి సంబంధించి ఇక్కడ మనం చూడవచ్చు, రాజీవ్ గాబా నేతృత్వంలో ఈ కమిటీ అయితే వేశారు. ఇందులో మనకు కేంద్ర హోంశాఖ, సిబ్బంది వ్యవహారాలు, శిక్షణ, గిరిజన వ్యవహారాల న్యాయశాఖ, సామాజిక న్యాయ సాధికారత కార్యదర్శులు సభ్యులుగా అయితే ఉంటారంట. సో షెడ్యూల్ కులాల్లో మాదిగ ఇతర ఉపకులాల ప్రయోజనాల కోసం వాళ్ళకి రక్షణ కల్పించేటువంటి అంశం పైన ఇది అధ్యయనం చేస్తుంది. సో ఇది గుర్తుంచుకోండి, ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్. ఇది దేనిపైన వేశారని చెప్పేసి అంటాడు. ఓకేనా, ఈ లాస్ట్ పాయింట్ అనేది గుర్తుండాలి. ఇక నెక్స్ట్ దీనికి ఎవరు నేతృత్వం వహిస్తున్నారు? రాజీవ్ గాబా. ఇక నెక్స్ట్ విషయం అయితే గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది మంది చిన్నారులకు మనకు రీసెంట్గా ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కారాలు అయితే ప్రకటించింది. దీనిలో మనకు తెలంగాణ నుంచి ఒకరున్నారు, ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకరున్నారు. తెలంగాణ నుంచి మనకు కళలు సాంస్కృతిక కేటగిరీలో ఈ పెండ్యాల లక్ష్మీప్రియ, ఆంధ్రప్రదేశ్ నుంచి క్రీడల విభాగంలో ఆర్ సూర్యప్రకాష్ అయితే ఎంపిక కావడం జరిగింది. ఇది ఐదు నుంచి పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి చిన్నారులకు ఈ పురస్కారాలు అయితే ప్రతి ఏటా ఇస్తుంటారు. సో ఆ ఇన్ఫర్మేషన్ మీరు ఇక్కడ గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ సో ఇది మనం డిస్కస్ చేయలేదు, ఇది గుర్తుంచుకోండి. సో ఇక్కడ W T W T T feeder Corpus Christi table tennis టోర్నీలో తెలుగు అమ్మాయి ఆకుల శ్రీజ విజేతగా అయితే నిలిచిందంట. ఈమెకి ఇదే అంతర్జాతీయ టైటిల్ అంట, తొలి అంతర్జాతీయ టైటిల్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇది మనకు నైన్టీన్త్ జనవరి రెండు వేల ఇరవై నాలుగులో జరిగిందనమాట. సో దీనిలో మహిళల సింగిల్స్ ఫైనల్స్లో శ్రీజ అమెరికాకు సంబంధించినటువంటి వ్యక్తిని ఓడించి సో టైటిల్ అయితే సాధించింది. ఇది గుర్తుంచుకోండి. ఇక డెబ్బై ఒకటవ ప్రపంచ సుందరి మిస్ వరల్డ్ పోటీలకు భారత్ భారత్ అయితే ఆతిథ్యం ఇస్తుంది. మనం ఆల్రెడీ దీనికి సంబంధించి చూసాం. గుర్తుంచుకోండి, ఎన్నవ పోటీలు అనేది ఇంపార్టెంట్. ఇక్కడ డెబ్బై ఒకటవ పోటీలు అనమాట. ఓకేనా, భారత్కి ఇది ఇరవై ఎనిమిది ఏళ్ళ తర్వాత ఈ ప్రపంచ సుందరి పోటీలకు వేదికగా అయితే చేయబోతుంది. చాలా ఇంపార్టెంట్. సో దీనికి సంబంధించి ఎప్పుడు జరుగుతుంది? దీనికి సంబంధించి ఫిబ్రవరి ఎయిటీన్త్ నుంచి నైన్త్ మార్చి నైన్త్ వరకు ఢిల్లీలో ఉన్నటువంటి భారత మండపం, ముంబైలో ఉన్నటువంటి జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో ఈ పోటీలు నిర్వహించబోతున్నట్లు రీసెంట్గా మనకు ప్రకటించారు. ఆల్రెడీ మనం దీనికి సంబంధించి చూసాం. ఇంకా టాటా గ్రూప్స్కి సంబంధించి మనకు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది అంటే రాబోయేటువంటి ఐదు సంవత్సరాలకు ఇండియన్ ప్రీమియర్ లీగ్ స్పాన్సర్షిప్ హక్కును అయితే చే చేజెక్కించుకుంది. ఆల్రెడీ మనం చూసాం. ఇక జపాన్కి చెందినటువంటి స్మార్ట్ Lander for investigative moon SLIM అనేటువంటి తేలికపాటి లూనార్ ల్యాండర్ రెండు వేల ఇరవై నాలుగు జనవరి పంతొమ్మిదిన చంద్రుడిపైన అయితే విజయవంతంగా దిగింది. సో దీంతో జాబిలిపై వ్యోమనౌకలు సాఫీగా అందించినటువంటి ఐదవ దేశంగా గుర్తింపు పొందింది. సో ఇది కూడా మనం చూసాం. ఫస్ట్ మనకు అమెరికా, తర్వాత రష్యా, తర్వాత చైనా, భారత్, ఇప్పుడు మనకు జపాన్ కూడా ఆ లిస్టులో అయితే చేరింది. సో ఇక్కడ గుర్తుంచుకోండి, స్లిమ్ అనేటువంటిది ఏ దేశానికి సంబంధించి అంటాడు, జపాన్ జపాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. దాంతోపాటు వీటికి సంబంధించిన అప్డేట్స్ కూడా మనం చూసాం. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. Thanks for watching. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది.